హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా ప్రభాస్ గారి కొత్త సినిమాకి పవర్ఫుల్ టైటిల్ అదిరిపోయిందంతే. గతేడాది సలార్ మూవీతో సూపర్ హిట్ కొట్టిన ప్రభాస్ గారు ఇప్పుడు కల్కి మూవీతో మరో బ్లాక్ బస్టర్ని ఆయన ఖాతాలో వేసుకున్నారు. జూన్ ఇరవై ఏడున రిలీజ్ అయిన ఈ మూవీ ఇప్పటికే వెయ్యి కోట్లు దాటేసింది. దరిదాపులో కొత్త సినిమాలు కూడా ఏమీ లేవు. దీంతో బాక్సాఫీస్ వద్ద ప్రభాస్ కల్కి movie two eight nine eight A D cinema record collections వేట ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు కూడా. ఇదిలా ఉంటే ప్రభాస్ గారి నెక్స్ట్ మూవీ మారుతి గారి డైరెక్షన్లో ఉండనుంది. దీనికి రాజాసాబ్ అనే టైటిల్ని కూడా ఫిక్స్ చేశారు. ఈ మూవీతో పాటు ఇంకో మూవీ అయిన సీతారామం మూవీ డైరెక్టర్ హను రాఘవపూడి గారి డైరెక్షన్లోనూ ఓ సినిమా చేయనున్నారు ప్రభాస్ గారు. ప్రతిష్టాత్మక మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మించనున్న ఈ పాన్ ఇండియా మూవీలో ప్రభాస్ గారు సైనికుడిగా కనిపించనున్నారు. అందుకే ఈ మూవీకి ఫౌజీ అనే టైటిల్ అనుకుంటున్నట్టు తెలుస్తుంది. ఫౌజీ అంటే సైనికుడు అని అర్థం. స్వాతంత్రానికి పూర్వం జరిగే కథతో దర్శకుడు హను రాఘవపూడి గారు ఈ మూవీని తెరకెక్కించనున్నారని సమాచారం.